అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కటి అంశమును గురించి మనం ధ్యానిద్దాం. దానికంటే ముందు ఒక వీడియోను మీరు చూడండి.
ఈ మధ్యకాలంలో ఇంకో పిచ్చి పట్టింది. తెలుగు బైబిల్ అంటే ఏదో తప్పులుండే బైబిల్ లాగా కొంతమంది హిబ్రూలోకి వెళ్తున్నారు. హిబ్రూ పిచ్చి పట్టిన వాళ్ళకి కూడా చెప్తున్నాను, కాదనంటే నాతో మాట్లాడండి, హిబ్రూ బైబిల్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, తెలుగు బైబిల్ రైటే.
బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఏమనుకుంటున్నామంటే, నాకు హెబ్రీ తెలుసు, నాకు గ్రీక్ తెలుసు, నాకు లాటిన్ తెలుసు, పిల్లరా నాకు ఇంగ్లీష్ తెలుసు అని చాలామంది ఇలాగ అనుకుంటున్నారు. భాష వచ్చినంత మాత్రాన భావం తెలిసిపోయింది అనుకోకూడదు. ఇక్కడ భాష ముఖ్యం కాదు.
చూశారు కదా, ఒకసారి మీ బైబిల్ని తీసుకోండి. అందులో మొదటి పేజ్ ఎంటీగా ఉంటుంది. రెండవ పేజీని మనం చూడగలిగితే ఏమని రాసింది? స్టార్టింగ్లోనే ఏమని ఉంది? ఇందు పాత నిబంధన క్రొత్త నిబంధన ఇమిడి ఉన్నవి. ఇది ఆదిమ హెబ్రూ గ్రీకు భాషల నుండి భాషాంతరము చేయబడినది. ప్రపంచంలో ఎన్ని భాషలైతే ఉన్నాయో అన్ని భాషల్లో దేవుడు తన గురించి మనం తెలుసుకోవాలని. అంటే ఒకసారి పాపం చేసి దేవునికి దూరమైన మనము మళ్ళీ దేవుడు తన దగ్గరకు చేర్చుకోవడానికి, అంటే రక్షణ మనకు దయచేయడానికి, వారు ఏ ప్రాంతంలో అయితే ఉన్నారో, వారికి ఏ భాషలు అయితే ఉన్నాయో వారి వారి భాషల్లో, ఇంకా చెప్పాలంటే మన సౌలభ్యము కొరకు దేవుడు భాషాంతరము చేయించాడు. ఎక్కడి నుండి? ఆదిమ హీబ్రూ గ్రీకు భాషల నుండి తర్జుమా చేయించాడు. ప్రపంచంలో ఎన్ని భాషల్లో బైబిల్ తర్జుమా చేసినా అవన్నీ కూడా కాపీనే. ఎక్కడి నుంచి కాపీ చేశారు? ఒరిజినల్ స్క్రిప్ట్ ఎక్కడుంది? మూల భాష అయిన ఆదిమ హీబ్రూ గ్రీకు ఈ భాషల నుంచి తర్జుమా చేశారు. ఇప్పుడు ఇందులో ఏదైనా నాకు అర్థం కావాలంటే, ఇంకా నేను ఏదైనా లోతైన సబ్జెక్ట్ నేను నేర్చుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? దేని మీద ఆధారపడి నేను తెలుసుకోవాలి? మూల భాష అయిన హీబ్రూ భాష, గ్రీకు భాష. ఇందులో తప్పేముంది? ఇదేమైనా పెద్ద నేరమా? ఇదేమైనా పెద్ద పాపమా? ఒకసారి ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్, ఆదికాండము 1వ అధ్యాయము 2వ వచనంలో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండును, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. తెలుగులో దేవుని ఆత్మ అల్లాడుచుండెను అని పడింది. ఈ అల్లాడుచుండెను అన్నదానికి అర్థం ఏమిటి? అదేమైనా కొన ఊపిరితో కొట్టుకుంటుందా? ఏదో దాహము తీరలేక అల్లాడుతుందా? ఏదైనా బాధకి లోనైందా? దానికి ఎవరైనా హెల్ప్ కావాలా? అల్లాడుచుండును అంటే అర్థం ఏమిటి? గాలి వీచిందనుకో, ఆకులు ఎలాగైతే అల్లాడుతుందో, ఏదైనా ఒక జంతువు ప్రాణం పోతున్న సమయంలో ఎలాగైతే గిలగిలా కొట్టుకుంటుందో అలాంటి అర్థం ఇక్కడ ఉపయోగిద్దామా? బాగా కష్టపడినప్పుడు మనము ఎలాగైతే ఆయాసపడతామో, అల్లాడిపోతామో అలాంటి అర్థం ఇక్కడ తీసుకోవచ్చా? దీనికి కరెక్ట్ అర్థం నాకు కావాలంటే నేను దేని మీద ఆధారపడాలి? ఖచ్చితంగా మూల భాష పైన ఆధారపడాలి. తప్పేముంది? ఇంకా మనకి తెలుగులో ఆత్మ అని మాత్రమే ఉంటుంది. అదే ఇంగ్లీష్ భాషల్లో మనం చూడగలిగితే స్పిరిట్ అని, సోల్ అని రెండు పదాలు ఉంటాయి. ఇప్పుడు మనకి ఒకే పదం ఉంది, అవసరాన్ని బట్టి మనం దాన్ని ఉపయోగించుకోవడం తప్పేమి కాదే. అలాగే యోహాను సువార్త 21వ అధ్యాయం 15వ వచనం నుంచి 17వ వచనం వరకు మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారు పేతురు గారిని అడుగుతారు, వీరందరికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమించుచున్నావా అని. అందుకు పేతురు గారు చెప్తారు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని అంటారు. అంటే యేసుక్రీస్తు వారు అడిగిన ప్రశ్నకి పేతురు గారు సమాధానం చెప్పేశారు. అయినా కూడా ఇంకా 2 సార్లు అడుగుతారు యేసుక్రీస్తు వారు. అంటే యేసుక్రీస్తు వారు ఏ ఉద్దేశంతో నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నారు? పేతురు గారు ఏ ఉద్దేశంతో, ఏ భావంతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు? ఇది నాకు తెలియాలంటే మూల భాషలోనికి వెళ్ళాలి. మూల భాషలో ఏముంటుంది? యేసుక్రీస్తు అడుగుతున్న ప్రేమకి అగపే అని ఉంటుంది. పేతురు గారు చెప్తున్న ప్రేమకి పీలియో అని ఉంటుంది. ఇది నాకు తెలియాలంటే మూల భాషలోనికి వెళ్ళడం తప్పేముంది? ఇంకా నేను నేర్చుకుంటాను కదా, ఇంకా నేను నా విశ్వాసులకు చక్కగా బోధిస్తాను కదా, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదని. ఇంకొకటి యోహాను సువార్త 1:18లో ఏమని రాయబడిందో ఒకసారి చూడండి. ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను అని ఉంది. ఇక్కడ అద్వితీయ కుమారుడే అనే మాట దగ్గర పైన 2 అనే సంఖ్య వేసి దానికి క్రింద ఫుట్ నోట్లో లేక జనతైక కుమారుడే ఫుల్ స్టాప్ అనేక ప్రాచీన ప్రతులలో అద్వితీయ దేవుడే అని పాఠాంతరము. ఇక్కడ ఆ వచనంలో నేను ఏది తీసుకోవాలి, నేను ఎలా అర్థం చేసుకోవాలి? అక్కడ కుమారుడిని పెట్టి చదవాలా లేదా అద్వితీయ దేవుడిని పెట్టి చదవాలా? ఈ పుస్తకం నాకు చాలు, తెలుగు బైబిలే నాకు చాలు, వేరే భాషలకు నాకు సంబంధం లేదు అని నువ్వు అంటే ఇక్కడ దేవుడే ఆప్షన్ పెడుతున్నాడు కదా, ఈ బైబిల్ దేవుడే రాయించాడు కదా, దేవుడే ఎందుకు ఇన్ని ఆప్షన్ పెడుతున్నాడు? ఒకసారి చూడండి, ఆలోచించండి, మూల భాషలోనికి వెళ్ళండి. అసలు ఈ బైబిలే తర్జుమైంది, మూల భాషల నుంచే తర్జుమైంది. ఇది కదా బైబిల్ పరిశీలన, ఎలా కదా చదవాలి? దావీదు గారు అంటారు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దీన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దివారాత్రములు ఎలా ధ్యానించాలి, ఎలా ఆనందించాలి? పరిశీలన చేయాలి, మూల భాషలోనికి వెళ్ళాలి. అలా కాకుండా ఇతర భాషలోనికి వెళ్ళి, అంటే మూల భాషలోనికి వెళ్ళి చదవడం అన్నది పెద్ద నేరం అన్నట్టు, దేవునికి విరుద్ధమైన కార్యం అన్నట్టు, పిచ్చి పనులు అన్నట్టు, ఇంటర్నేషనల్ స్పీకర్గా ఉంటూ బైబిల్ స్పెషలిస్ట్గా అని చెప్పుకుంటూ మీరే ఇలాంటి మాటలు, మూల భాషలోనికి వెళ్ళకండి, వేరే భాషలో చదవకండి అని చెప్తే ఇది ఏమైనా న్యాయమా? ఒకసారి ఆలోచించండి. చదవడం మంచిదేగా. ఒకసారి చాట్ జీపీటీని అడగండి, బైబిల్ అర్థం చేసుకోవడానికి మనకి మూల భాష అవసరమా అని. అది మనకి చెబుతుంది ఏమని, ఒక సాధారణమైన విశ్వాసకి ఇది చాలు, కానీ ఒక బోధకుడికి లోతైన సత్యం తెలుసుకోవడానికి మూల భాష ఎంతో అవసరం అని చాట్ జీపీటీ చెప్తుంది. ఒకసారి ఆలోచించండి. మీ మీద ద్వేషం, కక్ష కానీ ఏమి లేదు. మందరం బాగుండాలి, దేవుని పని గొప్పగా చేయాలి. అందరికీ వందనాలు.